మన దోషాల కొరకు యేసుక్రీస్తు వారు చేయి విడిచిపెట్టాడు. మన కొరకే యేసుక్రీస్తు వారు తన కుమారుని చేయి విడిచిపెట్టాడు. భక్తుడు ఏమంటాడంటే, తన కుమారుని చేయి విడిచి ఎవరు చేయి పట్టుకోవడానికి ఆ చేయి విడిచిపెట్టాడు అంటే, ఆ రోజు ఆ శిలువ యాతనలో, ఆ శిలువ త్యాగంలో యేసుక్రీస్తుల వారి చెయ్యి తండ్రి అయిన దేవుడు ఇచ్చిపెట్టకపోతే ఈరోజు నీ చెయ్యి నా చెయ్యి పట్టుకునేవాడు కాదు. ఆ రోజు యేసుక్రీస్తు వారి చెయ్యి విడిచిపెట్టడం వల్ల ఈరోజు నీ చెయ్యి నా చెయ్యి పట్టుకున్నాడు. నీ చెయ్యి నా చెయ్యి పట్టుకోకపోతే మనం ఇప్పుడు ఇక్కడ కూర్చునే వారం కాదు. విచ్చలవిడితనంలో సాతానికి అనుకూలంగా మనం పాపభరితమైనటువంటి జీవితాల్లో బ్రతికేవారం. దేవుడు ఆ రోజు చేయి విడవబట్టే ఈరోజు మనం ఇక్కడ బ్రతికి ఉన్నాం. దేవుడు చేయి విడవకపోతే మన చేతులన్నీ కూడా, మన జీవితాలన్నీ కూడా ఎలా ఉంటాయంటే దేనికి పనికిరాని జీవితాల్లో ఉంటాయి. ఏది మనం ఆశించినా కూడా మన జీవితాల్లో దొరకవు. ఏది మనం కావాలన్నా, కోరికలు ఉన్నా కూడా ఏది కూడా మనకు దొరకవు. యేసుక్రీస్తు వారు ఆ రోజు అతని చేయి విడిచాడు కాబట్టి, యేసుక్రీస్తు వారు అతని చేయి విడిచాడు కాబట్టి ఈరోజు మనం ఇలా బ్రతుకుతున్నాం.